ఇది N H sixty five Mumbai highway. ఇక్కడ నుంచి జస్ట్ ఒక ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లో మనకు ఫామ్ హౌస్ ఉంటుంది మనకు ఫైవ్ ఎకర్స్. ఇది ముంబై హైవే నుంచి సబ్ రోడ్ ఉంటుంది ఈ రకంగా మనకు. ఇది మనకు సబ్ రోడ్ ఉంటుంది. ఈ సబ్ రోడ్కి మనకు ఈ రకంగా ఫామ్ హౌస్ ఉంటుంది మనకు. ఫైవ్ ఎకర్స్ ఫామ్ హౌస్ సేల్కి వచ్చింది. మనకు రేట్ ఏంటంటే మనకు సెవెంటీ ఫైవ్ ల్యాక్స్ పర్ ఎకర్ చెప్తున్నారు. లైట్ నెగోషియబుల్ అయ్యే అవకాశం ఉంది. మనకి ల్యాండ్ మనకి సంవత్సరకాలం మొత్తం ఈ కార్ వస్తుంది. ఈ రకంగా మన కార్లో వస్తుంది ల్యాండ్ సంవత్సరకాలం మొత్తము. టైటిల్ మొత్తం క్లియర్గా ఉంది. స్కోర్ బి డైరెక్ట్ ఫార్మర్ దగ్గర ఉంది. ఇంకోటి ఏంటంటే ఒక బోర్వెల్ ఉంటుంది. మొత్తం మామిడి తోట ఉంటుంది మనకు. ఫైవ్ ఎకర్స్ మొత్తం ల్యాండ్ మొత్తం మామిడి తోట ఉంటుంది. డైరెక్ట్ ఫార్మర్ దగ్గర ఉంది. మన ఛానల్ని ఫస్ట్ విజిట్ చేసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం లో కాస్ట్ వీడియోస్ పెడతా ఉంటాను, చూస్తూ ఉండండి. ఏదైతే కనిపిస్తుందో మన దశేరి, బంగినపల్లి, రసాలు, మనకు మామిడి తోట ఉంది. ఈ రకంగా ఏదైతే కనిపిస్తుందో ఈ రకంగా మామిడి తోట ఉన్నది మనకు. టైటిల్ మొత్తం క్లియర్గా ఉంది. డైరెక్ట్ ఫార్మర్ దగ్గర ఉంది. Pure red soil area. N H sixty five Mumbai highway just మనకు ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అర్జెంట్ సేల్కి ఉంది. సెవెంటీ ఫైవ్ ల్యాక్స్ పర్ ఎకర్ చెప్తున్నారు. లైట్ నెగోషియబుల్ అయ్యే అవకాశం కూడా ఉంది. ఈ రకంగా ఏదైతే కనిపిస్తుందో ఈ రకంగా మామిడి తోట ఉంటుంది. మనకు ఫైవ్ ఇయర్స్ ఓల్డ్ మామిడి తోట ఉంటుంది. టైటిల్ మొత్తం క్లియర్గా ఉంది. ఫిఫ్టీ ఫోర్ నుంచి ఖాసరా పహాణి ఆర్ఓఆర్ రికార్డ్ అంతా క్లియర్గా ఉంది. ఈసీ అంతా క్లియర్గా ఉంది. మీరు తీసుకునే ముందు డాక్యుమెంట్ మొత్తం చెక్ చేసుకుని కూడా తీసుకోవచ్చు. ఆల్రెడీ మేము డాక్యుమెంట్ చెక్ చేసిన తర్వాత మార్కెట్లో తీసుకొచ్చాము ఈ ల్యాండ్కి. మొత్తం డ్రిప్ సిస్టమ్ ఉంది. మనకు ఏదైతే ఉందో మాకు మొత్తం మొ- అన్ని మొక్కలకు మనకు డ్రిప్ సిస్టమ్ ఉంది. ప్రతి మొక్కకు మనకు నీరు అందేటట్లు ఫుల్ వాటర్ సోర్స్ కలిగిన ఫైవ్ ఇంచ్ వాటర్ ఉంది. ఒక రూమ్ ఉంది. మనకు కనెక్టివిటీ కూడా ఈజీగా ఉంది. మనకు హైదరాబాద్కి జస్ట్ మనకి ఎయిటీ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. జహీరాబాద్ మున్సిపాలిటీలో వస్తుంది ఇది మనకు ల్యాండ్. ఇది డైరెక్ట్ ఫార్మర్ దగ్గర ఉంది.